నమస్కారం. శనివారం సందర్భంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని ఇలా రకరకాలుగా గోచార శని దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఆ గోచార శని దోషాల నుంచి బయటపడటానికి ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ ప్రత్యేకమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠ్యం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటే ఆంజనేయుడి అనుగ్రహం వల్ల గోచారపరమైనటువంటి శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. శని భగవానుడు ఒక్కొక్క రకమైనటువంటి దోషానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం ఇస్తూ ఉంటాడు. ఏలినాటి శని దోషం నడుస్తున్నప్పుడు పనులు ఆలస్యమయ్యేలాగా చేస్తాడు. అర్ధాష్టమ శని దోషం నడుస్తున్నప్పుడు శ్రమ ఎక్కువ ఫలితం తక్కువలాగా ఉండేలాగా చేస్తాడు. అష్టమ శని దోషం నడుస్తున్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్య తీవ్రమైన విభేదాభిప్రాయాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వీటన్నిటినీ కలిగింపజేస్తాడు. కంటక శని దోషం ఉన్నప్పుడు వృత్తిపరంగా సమస్యలు ఇస్తాడు. వ్యయశని దోషం ఉన్నప్పుడు ఖర్చులు ఎక్కువగా ఉండేలాగా చేస్తాడు. శత్రుబాధలను కలిగింపజేస్తాడు. ఈ రకమైన గోచార శని దోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఆంజనేయుడి అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆంజనేయ స్వామిని శని దోషాలు పోగొట్టుకోవాలని పూజించే వాళ్ళు ఎవరైనా సరే వాలాగ్ర పూజ చేయండి. ఈ వాలాగ్ర పూజ అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే ఆంజనేయ స్వామి వారి విగ్రహంలో కానీ చిత్రపటంలో కానీ తోక మొదల నుంచి చివరి వరకు మొత్తం నలభై ఒక్క బొట్లు పెట్టాలి. గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు మొత్తం నలభై ఒకటి తోక చివరి నుంచి మొదల వరకు పెట్టుకోవాలి. దీన్ని వాలాగ్ర పూజ అంటారు. ఇలా బొట్లు పెట్టేటప్పుడు హనుమ లాంగూల స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేస్తే చాలా మంచిది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామిని శనివారం పూజిస్తే గోచారపరమైన శని దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి శనివారం నలభై ఒక్క ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. పంచముఖ ఆంజనేయ ఆలయంలో స్వామివారికి దీపాన్ని వెలిగించటం, ప్రదక్షిణలు చేయటం, తమలపాకుల దండ సమర్పించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శ్రీరామ అని రాసినటువంటి తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి సమర్పిస్తే కూడా శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని దోషాలన్నీ సంపూర్ణంగా పోగొట్టుకోవటానికి శనివారం సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వడమాల సమర్పిస్తే కూడా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల తీవ్రమైన శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఎవరికైనా జాతకంలో శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది.
జాతక చక్రంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో శని ఉన్నప్పుడు ఈ పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తూ ఉంటుంది. అప్పుడు జీవితంలో అభివృద్ధి అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ శని మహాదశ వల్ల వ్యతిరేక ఫలితాలు వస్తున్నా కూడా శనివారం పూట ఆంజనేయ ఆలయ దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆకుపూజ చేయించుకోవటం, ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, ఆంజనేయుడికి అభిషేకం చేయించుకోవటం ద్వారా శని మహాదశ వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే తీవ్రమైన శని దోషాలు ఉన్నవాళ్ళు శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. ఆవ నూనెతో ఆంజనేయుడికి సమీపంలో దీపం పెట్టి అందులో కొన్ని నల్ల నువ్వులు వేసినట్లయితే ఈ శని దోషాల నుంచి బయటపడి ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. వాలాగ్ర పూజ చేయటం, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయటం ద్వారా జాతకపరమైన శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఆంజనేయుడికి సంబంధించిన ఏ శ్లోకాన్ని శనివారం పఠిస్తే సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠ్యం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్లోకం చదువుకోండి, ఆంజనేయుని అర్చన చేయండి. ఆంజనేయుడి అనుగ్రహం ద్వారా సంపూర్ణంగా శని దోషాలన్నీ పటాపంచలు చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.